సంక్షేమ పథకాలు అందించాలి అని ఎప్పటికప్పుడు కూడా అధికారులతో సమీక్షలు చేస్తూ నియోజకవర్గం కోసం ఎంతగానో కృషి చేస్తా ఉన్నారు. మీరు గమనించాలి, ప్రతిపక్ష నాయకులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఎన్ని విమర్శలు చేసినా కూడా మన ఎమ్మెల్యే గారి ఎంత ధీటుగా తనదైన శైలిలో వాళ్ళని ఎదుర్కొంటూనే నియోజకవర్గం కోసం ఎంత అభివృద్ధి కోసం పాటుపడతా ఉన్నారనేది మీరు గమనించాలి. రానున్న ఎలక్షన్స్ లో కూడా తెలుగుదేశం నాయకులు ఎన్నో మాయమాటలు చెప్తా వస్తారు, ఎవ్వరు కూడా నమ్మద్దండి. ఈరోజు జగనన్న మీ క్షేమం కోరుతా ఉన్నాడు, మీ బాగోగులు కోరుతా ఉన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసము మన వెంకటరామరెడ్డి అన్న గారు మీ అభివృద్ధి కోసం పరితపిస్తా ఉన్నారు. మీరు మేలు చేసే నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జగనన్నని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకుందాం. మనం కేతిరెడ్డి అన్నని మీరందరూ కూడా మద్దతు తెలిపి, సంపూర్ణమైనటువంటి మద్దతు తెలిపి ఆశీర్వదించి మరొకసారి గెలిపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ హాస్పిటల్ నిర్మాణం కోసం కృషి చేసినటువంటి ఎంటైర్ టీం వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం ధర్మవరంలో జగనన్న ప్రభుత్వంలో నాడు నేడు కార్యక్రమంలో భాగంగా ధర్మవరం ధర్మవరం ప్రజలకు ఇటొకటి కానుకగా కేతిరెడ్డి గారి ద్వారా జగనన్న ఇచ్చినటువంటి యొక్క బహుమానం నిమిత్తము హృదయపూర్వకంగా మా యొక్క ప్రభుత్వాన్ని నేను అభినందిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, ప్రజలను కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి సేవలు సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మీ చేతుల్లో ఉంది. ఒక మంచి వైద్య టీంని మేము ఇక్కడ ఇచ్చాం మీకు. డాక్టర్స్, తర్వాత నర్సింగ్ సిబ్బంది, ఆసుపత్రి సిబ్బంది అయితే ప్రస్తుతానికి కొద్ది మంది ఉన్నారు. రాబోయే రోజుల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డాక్టర్స్, నర్సెస్, వివిధ స్పెషాలిటీకి సంబంధించినటువంటి సౌకర్యాలు, ఆ వాటికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కూడా అతి త్వరలో మేము సప్లై చేయగలమని చెప్పి తెలియజేస్తున్నాం.